అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూలై నెలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. నిజంగా వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఇంతకీ ఈ నాలుగు రోజుల్లో మీపై దైవానుగ్రహం ఏ విధంగా ఉండబోతుంది, మీ యొక్క గుణగణాలు ఏమిటి, మీ మనస్తత్వం ఏమిటి, నాలుగు రోజులు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ పనులు చేసుకోవడం వల్ల మీకు చక్కగా కలిసి వస్తుంది అనేటటువంటి విషయాలు కూడా తెలుసుకుందామండి. మరి ఎవ్వరూ కూడా అంటే మీ మీద ఈర్ష్య ద్వేషాలతో లేకుండా మీ మనసును మీరే ప్రశాంతంగా ఉంచుకొని మరి ఈ వీడియోను ఒంటరిగా చూడండి. అలాగే ఈరోజు చెప్పేటటువంటి విషయాలను మనసులో పెట్టుకొని ఈ నాలుగు రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనుల గురించి తెలుసుకొని ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. ఈ వృషభ రాశి వారిలో ఉండేటటువంటి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీరికి చాలా కోపం ఉంటుంది. కోపానికి తగినటువంటి అర్థం ఉంటుంది. ఎంత కోపం అయితే ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. కోపంలో తిడతారండి, తర్వాత కూడా అయ్యో ఎందుకు తిట్టామా అని చెప్పి ఎదుటి వాళ్ళను బాధపడతారనమాట. అలాగే తొందరపడి ఎటువంటి నిర్ణయాలను కూడా తీసుకోరు, బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. ఇక వీరికి తెలివితేటలు అలాగే ధైర్యం చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. బయటకు మాత్రం చూసేందుకు నవ్వుతూ ఉంటారు, లోపల మాత్రం ఎన్నో కష్టాలు బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుండి కూడా కష్టపడి పెరుగుతూ ఉన్నారు, ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని చాలా దారుణంగా మోసాలు కూడా చేశారు. అయినా వీరికి చాలా మంచి జీవితం ఉంటుంది. జీవితంలో ఏదైనా సాధించాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. దానికోసం ఎంతగానో కష్టపడతారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో కూడా అదృష్టం వరిస్తుందని చెప్పుకోవాలండి. ఏ పని చేసినా కూడా వీరికి మంచి లాభాలు వస్తాయి. గతంలో ఆగిపోయినటువంటి పనులు కూడా చకచకా పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుండి విముక్తి కూడా వీరికి లభిస్తుంది. అలాగే జీవితంలో కొన్ని వీరు అనుకున్నటువంటి విషయాలను పొందలేకపోవచ్చు, కానీ ఈ నాలుగు రోజుల్లో మాత్రం వీరు అనుకున్నటువంటి ప్రతి పనిని కూడా సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి జాలి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. అలాగే వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. ఇక వీరు మాట్లాడితే ఆ మాటలకు చాలామంది ఫిదా అయిపోతారు. వీరి మనసు కూడా చాలా ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుంది. అబద్ధాలు అస్సలు చెప్పరు. అలాగే ఎవరికి కూడా మోసం చేయాలనేటటువంటి ఆలోచన కూడా వీరికి రాదు. కుటుంబ బరువు బాధ్యతలు చాలా ఎక్కువగా ఉంటాయి. చిన్నప్పటి నుండే వీరికి కొంచెం కష్టాలు ఎక్కువనే చెప్పుకోవచ్చు. అలాగే కుటుంబం కోసం ఎంతో కష్టపడతారు. ఈ రాశి వారికి ఏంటంటే ఈ నాలుగు రోజులు దైవానుగ్రహం అనేది తోడుగా ఉండబోతుంది. దానివల్ల వీరికి అదృష్టం అనేది వరించబోతుందనే చెప్పుకోవాలి. జీవితంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పోతుంది. అనుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఊహించినటువంటి ధన లాభాలు వీరికి కలుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మరి ఏ దైవానుగ్రహం మీకు కలగబోతుందో కూడా తెలుసుకోండి, ఆశ్చర్యపోతారు. ఇంట్లో సిరి సంపదలు కూడా నిండుగా ఉంటాయి. ఈ రాశి వారు చాలా కష్టజీవులు కాబట్టి వీరు అనుకున్న దానికోసం, కోరుకున్న దానికోసం ఎంతో కష్టపడతారు. ఇక వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా పట్టుదలతో పనిని పూర్తి చేస్తారు. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఏదైనా కానీ ఒకటి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కూడా వీరి సొంతమని చెప్పుకోవచ్చు. అటువంటి వీరికి ఈ నాలుగు రోజుల్లో కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా తోడవబోతుంది. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది లభిస్తుంది. అలాగే కొన్ని బంధాలను కూడా దూరం చేసుకునేటటువంటి అంటే కొన్ని సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి మీరు తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడండి, బంధాలను నిలబెట్టుకోండి. అదృష్టం అనేది మీకు అనుకూలంగా ఉన్నప్పుడు నాలుగు రోజుల్లో కూడా, అంటే ఇప్పుడు మనకి ఏదైనా కానీ ఒక నాలుగు రోజులు మూడు రోజుల్లో మనకు బాగా కలిసి వస్తుందని చెప్పి ముందే మనం తెలుసుకున్నాం అనుకోండి, ఆ తెలిసినప్పుడు మనకు కొంచెం అనుకూలంగా ఉన్నటువంటి రోజులు కదా, మనం కూడా దైవానుగ్రహం కోసం ఏదో ఒక విధంగా మన వంతు ఏదైనా మంచి పనులు చేద్దాం, అలాగే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకుందాం, మనసు నిండా కూడా దైవాన్ని స్మరించుకుందాం అనేటటువంటి ఆలోచనలు కనుక మనం కలిగినట్లయితే మనకు వచ్చేటటువంటి అదృష్టం కూడా మరింత ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఆదాయం కూడా ఎక్కువగా కనిపిస్తుందండి. మరెన్నో శుభవార్తలు కూడా వీరు అన్ని రంగాల వారు కూడా వింటారు. జీవితంలో ఎన్నో మార్పులు కూడా మీకు జరుగుతాయి. విద్యార్థులకు కూడా కల నెరవేరుతుంది. మంచి పేరు ప్రతిష్టలు కూడా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు కూడా చాలా మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు ఎక్కడా కూడా కనిపించడం లేదు. ఉద్యోగస్తులకు కూడా మంచి భవిష్యత్ అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. అలాగే మీకు దైవం అనుగ్రహం ఎక్కువగా ఉందని చెప్పాం కదా. దైవానుగ్రహం అంటే ఈ రాశి వారికి పరమేశ్వరుడు అండి. పరమేశ్వర అనుగ్రహం ఈ రాశి వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు చేయవలసినటువంటి పనులు ఏమిటంటే శివాభిషేకం. శివానుగ్రహం కోసం ఏమిటంటే శివలింగాభిషేకం చేసుకోండి. వీలుంటే ఇంట్లో చేసుకోండి, లేదంటే దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలోకి వెళ్ళి చక్కగా పరమేశ్వర అనుగ్రహం కోసం మీరు ఏదో ఒక విధంగా మీ వంతు మీరు మంచి పనులు చేసి స్వామివారికి నచ్చినటువంటి పనులు చేయడం చేయడం వల్ల ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఎందుకంటే స్వామివారు ఐశ్వర్య ప్రదాత కాబట్టి స్వామిని మెప్పిస్తే మీరు తప్పకుండా మీ జీవితంలో ఎన్నో ఎన్నెన్నో మీరు అయితే ఆటంకాలన్నీ కూడా తీరిపోయి జీవితంలో అడ్డంకులన్నీ తొలగిపోయి మంచిగా సెటిల్ అవుతారండి. దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలో నెరవేరుతుంది. అలాగే ఇంట్లో కూడా మీకు ఏదైనా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉంటే వాటిని కూడా మీరు తొలగించుకున్న వారు అవుతారు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ నాలుగు రోజుల్లో కూడా కొంతమంది మనుషులకు కూడా దూరంగా ఉండాల్సి ఉంటుంది. వారు ఎవరో కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది. ఎందుకంటే మీ సీక్రెట్ విషయాలు ఉంటాయి కదా, అవి బయట వారికి అసలు చెప్పుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే ఒకరికి మంచిగా బ్రతికితే ఇంకొకరు అసలు ఓర్చుకోలేకపోతున్నారు. మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరిగిపోతుంది. మిమ్మల్ని కిందకు తొక్కాలని చెప్పి చూస్తున్నారు. దానివల్ల మీకు విపరీతమైనటువంటి నరదృష్టి కూడా తగిలేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీకు నరదృష్టి కనుక తగిలితే ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. దానివల్ల నరదృష్టి కూడా మీకు పూర్తిగా తొలగిపోతుంది. మీపై ఉన్నటువంటి చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారు ఏంటంటే ఈ నాలుగు రోజులు శివాలయానికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు తప్పకుండా చేసుకోండి. దానివల్ల మీపై శివానుగ్రహం మరింత ఎక్కువగా పూర్తిగా రెట్టింపు అవడానికి అవకాశం ఉంటుంది. జీవితంలో తిరుగుండదు. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. డబ్బు పరంగా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. మంచి సంతానం కూడా కలుగుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి వారందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి.
కాబట్టి మన ముందుకు ఒక అవకాశం వచ్చిందంటే అవకాశాన్ని అస్సలు ఎప్పుడూ కూడా జారవిడ్చుకోకూడదు. కాబట్టి ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. ఈ రాశి వారికి ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. ఇలా జీవితంలో ఎలాంటి లోటు కూడా ఈ రాశి వారికి కనిపించడం లేదు. అలాగే ఈ రాశి వారు చాలా నిజాయితీ పరులు. వీరికి ఎవరైనా కానీ సహాయం చేస్తే వారిని జీవితంలో మర్చిపోరు. డబ్బు విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారండి. అనవసరమైనటువంటి ఖర్చులు ఎక్కువగా చేయరు. ప్రతి రూపాయి విలువ వీరికి బాగా తెలుసు. కాబట్టి ఈ రాశి వారికి నాలుగు రోజుల్లో అదృష్టం అనేది వీరి వెంటే ఉంటుంది. కాబట్టి కాలం అనేది వీరికి అనుకూలంగా మారింది. కాబట్టి ఇప్పటి నుండి మంచి రోజులైతే తప్పకుండా వస్తాయని చెప్పి మిమ్మల్ని మీరు ధైర్యపరచుకోండి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎక్కడంటే అంటే మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుందన్నమాట. అయితే ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే ఈ నాలుగు రోజులు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది. మీరు అందులో కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుందండి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా అస్సలు భయపడకండి. ఎందుకంటే పరమేశ్వర అనుగ్రహం, పరమేశ్వరుడే మీకు సాక్షాత్తు తోడుగా ఉన్నాడండి. ఇంకేంటంటే మీకు భయం? కాబట్టి మిమ్మల్ని ఆయనే ముందుకు నడిపిస్తాడు. కాబట్టి డై మీరైతే ధైర్యంగా ఉండండి. సమస్యలన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏం జరిగినా కూడా అంతా కూడా మీ మంచికే జరుగుతుంది. కాబట్టి మాకంతా కూడా భగవంతుడు ఉన్నారని చెప్పి మీరు అనుకుంటున్నట్లుగానే భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారి నాలుగు రోజుల్లో ఆవులకో లేదంటే కుక్కలకో లేదంటే కోతులకో ఏదో ఒక జీవికైతే ఆహారదానం చేయండి. దానివల్ల మరింత మీకు పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్నటువంటి పాపాలు దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఎదురయ్యేటటువంటి అడ్డంకులు కూడా మీకు తెలియకుండానే వాటంతట అవే దూరం అవుతాం మీరు అతి త్వరలోనే చూస్తారు. కాబట్టి ఈ విధంగా అయితే మీకు పట్టినటువంటి దరిద్రాన్ని మీకు మీరుగా తొలగించుకోండి. ఇంత పెద్ద అవకాశం మీ ముందుకు వచ్చినప్పుడు విడుచుకోకండి. ఇక ఈ రాశి వారికి రాబోయే రోజుల్లో కూడా కొత్తగా ఇల్లు కట్టుకునేవారు కావచ్చు, కొత్తగా స్థలాలు కొనడం కానీ ఇలాంటివి కూడా జరుగుతాయి. ఇంట్లో డబ్బు వృద్ధి చెందుతుంది. మీరు బయటకు వెళ్ళేటప్పుడు పరమేశ్వరుని తలుచుకొని బయటకు వెళ్ళండి. అంతా కూడా మంచి జరుగుతుంది. వెళ్ళే పనిలో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఈ నాలుగు రోజుల్లో కూడా బయట వారితో ఎక్కువగా గొడవలు పడకండి. దానివల్ల మీకు కొంచెం నష్టం కూడా జరిగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వచ్చేటటువంటి అదృష్టం కూడా మీకు రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే కనుక బుధవారం కానీ లేదంటే శుక్రవారం కానీ మొదలు పెట్టండి. దీనివల్ల మీకు మంచి లాభాలు అయితే తప్పకుండా వస్తాయి. అలాగే ఎటువంటి ఆటంకాలున్నా కూడా అవి కూడా మీ నుండి పూర్తిగా అయితే తొలగిపోవడానికి అవకాశం ఉంది. ఇక ఈ రెండు రోజుల్లో కూడా మీరు నలుపు రంగు బట్టలను అసలు ధరించకండి. ఒకవేళ మీరు కనుక వేసుకోవాలి అనుకుంటే కనుక వేరే ఏదన్నా రోజుల్లో వేసుకోండి. దానివల్ల కూడా మీకు ఎలాంటి సమస్యలు అనేవి కూడా ఇవ్వ రావు. అలాగే మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, అలాగే తెలుపు, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. ఒకటి, మూడు, ఐదు ఇవి మీకు అదృష్టపు సంఖ్యలు. మరి ఈ విధంగా అయితే ఈ నాలుగు రోజుల్లో కూడా మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు తెలుసుకున్నారు కదా. అలాగే మరీ ముఖ్యంగా బంధువుల నుండి కూడా కొన్ని మీరు వివాదాలు అంటే ఏదైనా వారి నుండి కొంచెం లేనిపోని తలనొప్పులు, మాటలు పడడం కూడా జరుగుతుంది. కాబట్టి బంధువులు ఏదైనా మిమ్మల్ని ఒక మాట, పెద్దవారు కానీ చిన్నవారు కానీ మీకు తెలిసిన వారు కానీ లేదంటే మీకు ఒకటి కావాలనుకుంటే ఒకటి వదిలిపెట్టుకోవాలండి. అంటే మీకు బంధమే ఇంపార్టెంట్ అని మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా వారు అనేటటువంటి మాటలను మీరు ఎక్కువగా పట్టించుకోకుండా, స్పందించకుండా మీ పనిని మీరు సజావుగా చక్కగా సాగించుకుంటూ వెళ్ళిపోండి. అడ్డనేది ఎవరూ కూడా రారు. భగవంతుడి మీద భారం వేసి మీలో సామర్థ్యం ఎక్కువగా ఉంది, మీ మీద మీకు నమ్మకం ఎక్కువగా ఉన్నప్పుడు ధైర్యంగా మీరైతే ముందుకు అడుగు వేయండి. ధైర్యంగా మీరు చేయనటువంటి తప్పును మేము చేయలేదని చెప్పి నిక్కాసుగా వారితో చెప్పేసేయండి. అలా చెప్పేసి మీరు అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోండి. వారికి తెలిసే రోజు తప్పకుండా వస్తుంది. అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ నాలుగు రోజులు కూడా మీకు కొంచెం ఎక్కువగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవ్వచ్చు. అంటే కొంచెం ప్రేమికుల పరంగా ఇరు కుటుంబాల మధ్య నుండి మీరు అనుకున్నటువంటి రెస్పాన్స్ రాకపోవచ్చు. అలాగే దీనివల్ల మీకు కొంచెం మీ మీ మధ్య మీ బంధంలో ఒక చిన్న ఏదైనా అంటే కొంచెం సమస్యలు రేకెత్తించవచ్చు అనమాట. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, ఈ విధంగా ఒక బంధాన్ని మీరైతే దూరం చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ బంధాన్ని మీరు దూరం చేసుకోకుండా ఉండాలంటే ఈ నాలుగు రోజులు కొంచెం అంటి అంటున్నట్లుగా పెద్దగా మాట్లాడకుండా, స్పందించకుండా ఉండడం మంచిది. మరి ఏ రోజుల్లోనైనా కానీ మీ కుటుంబంలో సంప్రదించి మీ యొక్క మీ యొక్క ప్రేమ వ్యవహారం గురించి వారితో చెప్పుకోవడం మంచిది. అలాగే అంతేకాకుండా మీరు ఏంటంటే ఈ నాలుగు రోజుల్లో మీరు చేయవలసినటువంటి పనులు కూడా మరీ ముఖ్యంగా తెలుసుకున్నారు కదండి. శివనామస్మరణ ఎక్కువగా చేసుకోండి. శివాలయాన్ని ఎక్కువగా వీలైనంత ఎంతసేపు మీరు స్వామివారి అంటే ఆ యొక్క దేవా దేవాలయంలో స్వామి సందర్శనార్థం మీరు ఎక్కువసేపు స్పెండ్ చేస్తే మీకు కూడా మనసు రిలాక్స్గా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు విజయం సాధిస్తారు. అయితే కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే నా ముందు వాళ్ళు ఉన్నారు, నా వెనక వీళ్ళున్నారు, వాళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా వాళ్ళు అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోకండి. అలా అనుకొని ఏ పని కూడా స్టార్ట్ చేయకండి. ఎవరి ముందు కూడా చేయి చాచకండి. నువ్వు అంటే మీరు అనుకున్న వాళ్ళు వీళ్ళు ఎవరూ కూడా మీకు చెప్పుకునేంత దగ్గరగా మీకైతే మంచి మనసున్న వాళ్ళైతే ఎక్కువగా లేరు. మీ చుట్టూ ఉన్నవారు కావచ్చు, లేదంటే ఎవరైనా కావచ్చు, అవసరానికి మాత్రమే వారు అక్కరకు వచ్చేవాళ్ళు. కాబట్టి అటువంటి వారు ఎప్పుడూ కూడా మీ వారు కాదు. అటువంటి వారిని ఉద్దేశించుకొని నాకు వాళ్ళు ఉన్నారు కదా అనేటటువంటి ధీమాను ప్రదర్శించకుండా మీకు మీరుగా మీ మీద నమ్మకాన్ని ఏర్పరచుకొని చక్కగా మీ పనులు చేసుకోండి. వెన్నుపోటు పొడిచేందుకో వెన్ను చూపించేందుకో ఉంటారే తప్ప ఆదరించి ఆదుకునేందుకు మనకు ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి స్వార్థాలు, ప్రేమలు, అభిమానాలు, పిలుపులు, ప్రాధాన్యతలు ఇవన్నీ కూడా మనకు తెలుసండి. కానీ ఏంటంటే మనం వాటిని అంటే పెద్దగా పట్టించుకోమన్నమాట. కాబట్టి ఇటువంటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందుకే జీవితంలో ఏదైనా సాధించాలనుకున్నప్పుడు ముందు మిమ్మల్ని మీరు నమ్ముకున్న తర్వాత ఆ తర్వాత మనుషులను కాకుండా ముందు భగవంతుడిని ప్రార్థించి భగవంతుడిపై నమ్మకాన్ని కనుక పెంచుకున్నట్లయితే మనకి ఎప్పటికైనా కానీ విజయం అనేది తథ్యం. కాబట్టి కనిపించేటటువంటి బంధువులు ఆపద సమయంలో మనల్ని ఏదైనా ఒకటి అడిగితే సహాయం చేయొచ్చు. లేదంటే కొంతమంది మొహం చాటేస్తూ ఉంటారు, అసలు కనపడకుండా కూడా పోయేవాళ్ళు ఉంటారు. కాబట్టి కనపడనటువంటి భగవంతుడి మీద కనుక మనం కనుక నమ్మకాన్ని ఏర్పరచుకున్నామనుకోండి, తప్పకుండా మనకి ఏదో ఒక విధంగా ఆ అక్కరకు వస్తుందన్నమాట. కాస్త ఆలస్యంగా అయినా కానీ ఎవరో ఒకరి ద్వారా అయినా ఏదో ఒక రూపేణా సహాయం అందేలాగా భగవంతుడు మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి కష్టాల్లో పట్టుకునేటటువంటి చెయ్యి అనేది గట్టిదండి. కాబట్టి దాని గురించి మనం నమ్మితేనే కదా మనం కొట్టుకునేటటువంటి గుండె తట్టుకొని నిలబడేది. కాబట్టి ముందుకు ధైర్యంగా సాగండి, జీవితం మీద నమ్మకాన్ని కల్పించుకోండి. ఆ చెయ్యి అనేది భగవంతుడు ఇస్తున్నాడని చెప్పి నమ్మండి. కాబట్టి భగవంతుడి అనుగ్రహం కోసం త పరితపించండి, కానీ మనుషుల్ని ఏదో ఇంప్రెస్ చేయాలని చెప్పి మిమ్మల్ని మీరు కూడా తక్కువ చేసుకునేలాగా బ్రతకాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆపద ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడైనటువంటి ఆ భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా శరణాగతి చేసుకోవడానికి మీ వంతు మీరు ప్రయత్నించండి. అవసరమైనవన్నీ కూడా ఉన్నాయని చెప్పి ఎప్పుడూ కూడా సంతోషించకుండా, కోరుకున్నవన్నీ కూడా దక్కడం లేదని చెప్పి విచారించకుండా మీ పనిని మీరు సమగ్రవంతంగా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోండి. హద్దులకు మించినటువంటి ఆశలతో కాకుండా శక్తికి మించినటువంటి బరువులను మోయాలని చూస్తే మనిషికి ఎప్పుడూ కూడా విశ్రాంతి, మనసుకు శాంతి అనేది లేకుండా పోతాయి. కాబట్టి ఆశించడం పెద్ద తప్పు కాదండి, కానీ అతిగా ఆశించడం మాత్రం ముమ్మాటికి తప్పే. కాబట్టి మీకు ఏమి ఇవ్వాలో ఏమి ఇవ్వకూడదు అనేది అంతా కూడా పరమేశ్వరుడి చేతిలో ఉంటుంది. కాబట్టి స్వామివారి మీద నమ్మకాన్ని ఉంచుకొని మీ వంతు మీరు మీ పనిని మీరు చేసుకొని కృషిని నమ్ముకోండి. అంతా కూడా మీకైతే చక్కగా అద్భుతంగా అదృష్టం అనేది మిమ్మల్ని అతి త్వరలోనే వరిస్తుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఈ నాలుగు రోజులు ఎలా ఉన్నాయనేది. తిరిగి మరలా మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.